హాయ్ అండి, welcome back to Colours of Life. Summer start అవబోతుంది కాబట్టి ఈరోజు వీడియో అంతా కూడా మంచి కాటన్ శారీస్, కాటన్ మేళా అనే చెప్పాలి. మన సఖీ నుండి, Sakhi the house of Kanchi Weaves నుంచి ఈ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇందులో ఏంటంటే మీకు ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యేటువంటి కలెక్షన్ ఉంది, డైలీ వేర్కి యూజ్ అయ్యేటువంటి చీరలు ఉన్నాయి. అలాగే అఫీషియల్ పర్పస్ ఇంకొంచెం అంటే క్లాసీ లుక్తో కనిపించాలి అనుకుంటే అలా కూడా హ్యాండ్లూమ్లో శారీస్ అయితే చాలా ఉన్నాయి. సో అసలు మిస్ అవ్వద్దు, ఫుల్ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి, కొత్త ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇక్కత్ ప్యాటర్న్లో కావాలి అనుకునే వాళ్ళకు ఉన్నాయి, కొంచెం సింపుల్గా రెగ్యులర్ వేర్కి కావాలి అనుకునే వాళ్ళకు కూడా మంచి చాయిస్ అనమాట. 640 రూపీస్ నుంచి కూడా మనకి చీరలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. చాలా బడ్జెట్ రేంజ్లోనేనండి ఈరోజు వీడియో అంతా. ఒక్కొక్క డిజైన్ క్లియర్గా చూపిస్తాను. అండ్ 1000+ బిల్ చేస్తే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి సికింద్రాబాద్ నుంచి ఈ వీడియో షేర్ చేస్తున్నారండి. సో ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా కుదిరితే అలా మీరైతే షాపింగ్ చేయొచ్చు. ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ, మంచి వైట్ కలర్ ప్యాటర్న్. అది అక్కడ ప్రింట్స్ చూస్తే రోజెస్ వచ్చాయి. అంటే ఈ సమ్మర్కి మంచిగా రోజా పూలతో welcome చెప్తున్నట్టు ఉందన్నమాట. ఎంత బాగుందో చూసారా, డీసెంట్ లుక్, బార్డర్లెస్ కాన్సెప్టే అని చెప్పాలి. ఎందుకంటే జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ గోటా ఇచ్చారు, అక్కడ చిన్నగా టజల్స్ ఇచ్చారు చూసారా. ఇట్లా విత్ బ్లౌజే కదండి ఇవి.
Yeah, with blouse madam.
Price ఎలా ఉంటుంది వీటిది?
ఇది వచ్చేసి మనకు 745 అలా వస్తుంది మేడం. 795.
795.
Yeah, 795. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఖాదీ కాటన్ వస్తుంది.
ఓకే, చాలా బాగున్నాయి ఇవి.
Yeah, khadi cotton yeah,
అంటే ఫ్యాబ్రిక్ ఫీలింగ్,
ఫీలింగ్ అనేది మనకు హాయిగా ఉంటుంది మేడం. సాఫ్ట్గా ఉంటుంది material.
Comfort main
yeah, comfort. ఈ శారీస్ అనేది ఎనీ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇట్లా సాఫ్ట్ మెటీరియల్తో ఉంటుంది.
బాగుంటుంది. అంటే ఇందులో రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు, కాకపోతే ఆ ప్రింట్స్ని బట్టి ఆ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా మనం సెట్ చేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది.
యా, ఇంకోటి దీంట్లోనే ఇట్లా మనకు బ్లాక్ లేబుల్తో,
బ్లాక్ ఎవర్ గ్రీన్, ఇది వైట్ అండ్ బ్లాక్ సూపర్ ఉంది.
యా, బ్లాక్ ప్రింట్తో. ఇంకోటి దీంట్లోనే ఏంటంటే మల్టీ కలర్ కాంబినేషన్తోనే.
సేమ్ డిజైన్లోనే మనకి colours వస్తున్నాయి, ఇంకొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట.
Yeah, same design, colours different, colours difference ఉంటాయి.
795 రూపీస్ అండి.
Yeah, 790.
అయితే మనకి 1000+ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. ఇన్ కేస్ ఇది ఒకటి కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఇలా 1000 బిలో ఉంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మనం పే చేయాల్సి వస్తుంది, అదే తేడా.
లెమన్ ఎల్లో హార్ట్ సింబల్స్తో వస్తుంది ఉంటుంది.
హార్ట్ సింబల్తో, అది కూడా రెడ్లో, వైట్ అండ్ రెడ్లో వచ్చింది చూసారా.
వైట్ అండ్ రెడ్ కాంబినేషన్.
ఇది మంచిగా కట్టుకుని ఒక యూనిక్ లుక్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది చూసారా.
చిన్న చిన్న అకేషన్స్కైనా లేదంటే ఆఫీస్ పర్పస్ అయినా వాటికైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. జాముని కలర్తో కాంబినేషన్తో.
Red combination.
Okay.
ఇట్లా బ్లాక్. ఇంకోటి కొద్దిగా డిఫరెంట్గా అంటే మనకి ఇలా రోజ్ ఫ్లవర్స్తో.
ఇలా అండి. సో మంచిగా మంచి వెరైటీతో స్టార్ట్ చేసాము. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇప్పుడు కొంచెం ట్రెడిషనల్ ప్యాటర్న్లో ఇక్కత్ డిజైన్తో వచ్చినటువంటి శారీస్ వచ్చాయండి, అవి చూద్దాం.
ఇవి వచ్చేసి మనకు విలేజ్ కాటన్ అండి. ఇవి మనకంతా మనకు పోచంపల్లి డిజైన్ జిగ్జాగ్ సిస్టంలో వస్తుంది మనకి డిజైన్ అంతా. ఇవి కూడా మనకి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్తో వస్తూ ఉంటుంది. దీంట్లో number of designs, number of colours ఉన్నాయి. ఇవి మనకు ప్రైస్ వచ్చేసి 895 ప్రైస్లో వస్తుంది మనకు.
895.
యా, 895. ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్తో.
చాలా బాగుంటుందండి. అంటే ట్రెడిషనల్గా ఉంటాయి చీరలు.
యా, కొద్దిగా ఏజ్డ్ పర్సన్ అయినా లేదంటే టీచర్స్కైనా కూడా మనకు వాళ్ళకు ఎంప్లాయీస్కైనా కూడా కొద్దిగా నీట్గా ఉంటుంది ప్యాటర్న్ అనేది మనకు. ఇదే ఒక్కటనే కాదు, మనకు number of varieties, number of designs ఉంటాయి. స్టోర్ విజిట్ అయ్యారు అనుకోండి, మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా, నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్, ఒక విలేజ్ కాటన్ కాదు, మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్లో కూడా మనకు ప్యాటర్న్స్ ఉంటా ఉంటాయి. యా, 895 మొత్తం.
895 రేంజ్లో వస్తాయి చూడండి ఇవన్నీ. సేమ్ డిజైన్సే కదా అట్లా పెట్టేసి.
దీంట్లో ఇంకా మనకి ఇట్లా ప్రింటెడ్తో కూడా వస్తుంది మనకు.
అది సేమ్ ప్రైస్ అండి, మారుతుందా?
Same price madam, 895.
Prints కూడా ఉన్నాయి, అంటే ఇక్కత్ ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి.
Yeah, prints కూడా అవైలబుల్.
నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దామండి. ఇంకా
దీంట్లోనే ఏంటంటే మనకు 895 కదా, నెక్స్ట్ వచ్చేసి మనకు 645 మేడం, విత్ చెక్స్తో వస్తూ ఉంటుంది.
45. ఓకే.
యా, ఇంతకుముందు చూసిన శారీస్లో ఏంటంటే మనకు ఇక్కత్ ప్రింట్స్ అలా చూసాం కదా, అలా కాకుండా ఇది చెక్స్ ప్యాటర్న్తో వస్తూ ఉంటుంది. దీంట్లో కూడా ఏంటంటే multi colour checks, multi colour pattern, horizontal lines, vertical lines, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి మనకు. ఇవన్నీ వచ్చేసి ఏంటంటే మనకు 645లో వస్తాయి మేడం మనకు. మీకు కాటన్ కూడా సాఫ్ట్ మెటీరియల్తో ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, ప్యాటర్న్ బాగుంటుంది నీట్గా.
Yeah, 645.
645 ఇవన్నీ చూసారు కదా, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇచ్చినా కూడా బాగుంటుందండి. ఇవి మనకి రెగ్యులర్ వేర్ కట్టుకునే విధంగా కూడా ఉన్నాయి, ఆఫీస్ వేర్కైనా కూడా బాగుంటాయి. అంటే కొంచెం ఆ డిజైన్ మనకి ఎలా నచ్చుతుందో దాన్ని బట్టి మనము చూసుకోవచ్చు. చాలా బడ్జెట్ రేంజ్, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. అలా పెట్టి ఇవన్నీ కూడా మనకి
Different different patterns, small checks, broad checks, so double checks తోని అలా ఒక ప్యాటర్న్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఆప్షన్స్ ఉంటాయి మనకు ప్యాటర్న్స్.
ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్ అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది.
Yeah,
ఇందులో బాగా ఇచ్చారు. Just 645.
small checks. Yeah, 645.
Next variety కూడా చూద్దామండి. చాలా ఉన్నాయి చెప్పాను కదా, అంటే అందరినీ దృష్టిలో పెట్టుకొని, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరినీ దృష్టిలో పెట్టుకొని మనకి కలెక్షన్ అయితే తెప్పించేశారు సఖీ వాళ్ళు. మెయిన్గా సఖీలో ఏంటంటే హ్యాండ్లూమ్ చీరలు అంటే ఒక రేంజ్లోనే ఉంటాయి.
మనకు దీంట్లోనే ఇంకొక వెరైటీ వచ్చేసి హ్యాండ్లూమ్లోనే ఇట్లా 995లో.
995 బాగుంది ఇది.
యా, 995. 895 చూసాము, 645 చూసాము. అలానే 995లో మనకు చిన్న ప్రింట్ డిజైన్తో వస్తూ ఉంటుంది. దాంట్లోనే ఇట్లా బార్డర్ వచ్చేసి మనకు కొద్దిగా ప్లెయిన్ శారీ, ఫుల్ క్లాసిక్గా ఉంటుంది మనకు కలరు.
ఏ రేంజ్లో అన్నారు?
యా, 995 మేడం ఇదంతా.
995.
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. 995, 895లో కూడా ఉన్నాయి మనకు ఇట్లా కలర్స్ కాంబినేషన్తో హారిజెంటల్ లైన్స్.
ఓకే, అలా పెట్టండి జస్ట్ అంతే, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతుంది.
ఓకే,
995, 895 రెండు ఇది 645.
రెండు ప్రైజ్లు
ఇది అంతే,
మిక్స్ అయిపోయింది కావచ్చు మళ్ళీ. 645
ఇది అంతే.
మిక్స్ అయిపోయింది.
845, 645, ఇది కూడా అంతే. ఫస్ట్ 895, ఇది ప్రైస్ 645.
895 మనకు
సో ఈ చీరలు
దాంట్లోనే ఏంటంటే ఇలా ప్రింటింగ్తో ప్రింటెడ్తో వస్తూ ఉంటుంది.
ఓకే
ఇవి మనకు 895, 995 అలా 895 ప్రైజెస్లో వస్తుంది.
895 ఉన్నాయండి ఫర్ అలా వేసేసాను డిజైన్స్. 895 రేంజ్లో అండి.
యా,
మీరు డిజైన్స్ చూడొచ్చు, అంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉంది.
దీంట్లో ఏంటంటే స్మాల్ ప్రింట్ ఇట్లా ఎలిఫెంట్స్, మ్యాంగోస్ డిజైన్స్తో ఇలా ఉన్నాయి మనకు కలంకారీ స్టైల్లో కూడా.
కలంకారీలోను చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. 895 రూపీస్.
సో అలాగే 645లో ఇంకొన్ని డిజైన్స్ వచ్చాయి. సో ఇందాక చీరలు చూస్తుంటే మళ్ళీ అవి ఒకసారి మీకు చూపిద్దాం అనిపించింది. ఎందుకంటే 645లో ఇందాక కొన్ని చూసాము, ఇంకా కొన్ని డిజైన్స్ కూడా వచ్చాయి.
ఇవన్నీ మనకు 645లో వచ్చినాయి. దీంట్లో ఏంటంటే ప్లెయిన్ వచ్చేసి మనకు బార్డర్స్ కొద్దిగా జరీ బార్డర్ వచ్చేసి అలా ఆ స్టైల్లో మనకి అన్ని.
అలా. సో ఇంకా కలెక్షన్ చూడాలి అనుకుంటే ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. ఇంకా ఈ విధంగా వద్దు, మంచి మంచి ప్రింట్స్లో కావాలి అంటే చాలా రకాల ఆప్షన్స్ వచ్చాయండి, చూద్దాం అవి కూడా.
మ్యాక్సిమం మనకి ఏంటంటే పెద్దవాళ్ళు అంటే ప్లెయిన్ అలా కడతారు. కొద్దిగా ఏజ్ వాళ్ళు అంటే ఆఫీస్ పర్పస్ లేదంటే టీచర్స్ అలా వంటి వాళ్ళకి ఏంటంటే ఇలా కొద్దిగా ప్రింటెడ్తోని
అదే ప్రింట్స్లో
ఇవి వచ్చేసి మనకు 1095 అలా వస్తుంది.
1095
యా, 1095 ఉంటుంది. మెటీరియల్ కూడా ఏంటంటే సాఫ్ట్ మెటీరియల్తో ఉంటుంది, విత్ బ్లౌజ్తో వస్తుంది మనకు.
Same design.
Yeah, same డిజైన్లో ఇది ఒక కలర్ ఆప్షన్. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి మనకు.
ఆ కలర్ కాంబినేషన్ అంటే ఒక డిజైన్కి ఒక కలర్ కాంబినేషన్ అట్లా ఇచ్చారండి.
యా,
కొన్నిట్లో ఒక 2-3 కలర్స్ కూడా ఉన్నాయి. 1095 అంటే ఇవి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు. 1000కి పైగా కాబట్టి వీటిల్లో ఏది తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇట్లా మనకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది, పికాక్స్ డిజైన్తో
డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండ్, వీటిల్లో కూడా వచ్చింది.
మస్టర్డ్
మంచి ప్రింట్స్ ఉన్నాయి. ఎందుకంటే మెయిన్ క్వాలిటీయే కదా మనకి. కాటన్స్ కానీ హ్యాండ్లూమ్స్ కానీ చూసేటప్పుడు ప్యూర్ ఉంటేనే అది బాగుంటుందండి. సో అన్ని ప్యూర్లో తీసుకొచ్చారు, బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నారు.
material. Yeah,
1095 ఫ్రీ షిప్పింగ్.
1095 ఇట్లా బటర్ఫ్లై డిజైన్తో మనకు
ఈ బటర్ఫ్లై డిజైన్ చూడండి ఎంత బాగుంది.
box. So grey colour combination,
బటర్ఫ్లైలోనే ఇది గ్రే కలర్లో వచ్చింది.
ఇట్లా నావీ బ్లూ, ఆరెంజ్.
ఇలా 1095 అంతే కదండి. ఇంకేమైనా చేంజ్ ఉన్నాయా ప్రైజెస్?
ప్రైస్ ఏం లేదు, చేంజ్ ఏం లేదు మేడం, సేమ్ ప్రైస్ దాంట్లోనే అన్ని 1095లో మనకు.
ఓకే. సో చూసారు కదా, ఇలా అండి 645 రేంజ్ నుంచి ఈరోజు చాలా బడ్జెట్ రేంజ్లోనే చూపించాం.
యా,
మహా అంటే ఒక 1100, 1195 ఏదైనా ఉండొచ్చు ఇందులో కొన్ని ప్రింట్స్లో. సో
మనకు స్టార్టింగ్ వచ్చేసి 645 నుంచి ఇప్పుడు ప్రజెంట్ మీకు 1100 వరకు చూపెట్టాను.
అవును, ఓకే.
సో ఇంకా చాలా రకాలు ఉన్నాయి. కంచి కాటన్స్ కానీ, నారాయణపేటలో కానీ, village cotton, vintage cotton, different type అండి. మంగళగిరిలో అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. కాకపోతే అన్నీ ఒకే వీడియోలో చూపించలేం కదా. సమ్మర్ స్పెషల్ కొంచెం బడ్జెట్ రేంజ్లో కావాలి అని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేశాను. ఇంకా కలెక్షన్స్ కావాలి అంటే సఖీకి విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.